వచ్చి కొనేస్తున్నారు ఆయన అందరూ. మీరు మటుకు సీఎం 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 అని, ఆ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు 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 ఇస్తున్నారు. ఏం లేదు. చంద్రబాబు గారేమో అఫీషియల్గా పథకాల ద్వారా ఆయన అందరికీ 10,000 అమ్మ 10,000 10,000. ఆయన హెరిటేజ్ సొమ్ములు ఇవ్వట్లా, జేబులో సొమ్ములు ఇవ్వట్లా, లోకేష్ గారు ఆస్తి ఇవ్వట్లా, మనందరి కష్టార్జితాన్ని చక్కగా పథకాల ప్రకారం ఇచ్చేస్తారు. మీరు మటుకు సీఎం సీఎం అని అరవండి, మీరు మారరు. మీరు ఎప్పుడు సీఎం అని అరుస్తారంటే నన్ను అవ్వనేవండి. మీరు ఓట్లేయండి, దానికోసం ఓట్లేయండి, ఓట్లేయండి. డబ్బులు పంచే వాళ్ళకి ఎవరైతే వైసీపీ వాళ్ళు ఉంటారో వాళ్ళకు తోలు తీసే ఎవడన్నా సరే మన మీద కేసులు పెడతాను, తోలు తీసాను వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళకి. ఒక నిమిషం. అలాగే ఇప్పుడు నేను ఇంత కష్టపడి పార్టీ పెడుతుంటే, ఉదాహరణకి నా స్నేహితుడైన అలీ ఉంటారు, అంటే రాజమండ్రి గుర్తొచ్చింది. అంటే అలీ గారు చాలా వేదన ఉంటుంది సమాజం మీద, పాపానికి సమాజం మీద చాలా వేదన ఆయనకి. బ్రదర్ నాకు ఏదైనా చేయాలంటే సంతోషం కలిపి చేద్దానని అంటే ఆయన వచ్చి ఆయన కమల్ అనే వాళ్ళ బ్రదర్, ఆయన సొంత తమ్ముడు మామగారు అనుకుంటా, కయ్యూమ్ అని వాళ్ళ బ్రదర్ ఉంటాడు, వాళ్ళ బ్రదర్ని నా పరిచయం చేశారు కమల్ అని. నేనేం చేశాను ఆయనకి లాస్ట్లో నాకు ఆయనకి ఏదైనా నామినేట్ ఏదైనా ఉండంటే సార్ చూస్తాను చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ లోపల అలీ గారికి మరి ఏం మనసు మారిందో తెలీదు, సడన్ ప్రామిస్ చేశాను ఎమ్మెల్యేగా అనుకున్నాను. వైసీపీ వాళ్ళు ఆయన పాపం వాడుకొని తిప్పుకొని మళ్ళీ ఏమైపోయారో తెలీదు. నేనేమో అలీ గారి పరిచయం చేసిన వాళ్ళ బామ్మర్దికి నేను నర్సాపురం అంటే నర్సరావుపేటకి ఎంపీ టికెట్ ఇస్తే ఆయన వెళ్ళి వైసీపీకి క్యాన్వాస్ చేస్తారు. ఇది దారుణం, నాకు అర్థం కూడా కాదు. మీరు పరిచయం చేసిన వ్యక్తికి మీ ఇంట్లో వాళ్ళకి మేము అండగా ఉండి నర్సరావుపేట ఎంపీకి ఆయన నిలబెడితే ఈయన వెళ్ళి వైసీపీకి చేస్తారు. నాకు అర్థం కాల మీరు ఎందుకు డ్రామాలు నాకు అర్థం అంటే నా భయాలు ఏంటంటే Pawan Kalyan గెలవడు, అందుకే ఎందుకు అనవసరం, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, అంతేనా స్నేహం, అంతేనా ఫ్రెండ్షిప్. అంటే నేను ఎందుకు ఎవరిని నమ్మను మీకు అర్థమైందా? మిమ్మల్ని ఎందుకు నమ్ముతానంటే ఇప్పుడు చాలామంది మా బంధువులందరూ మీ ప్రేమ. వాళ్ళేం రాజకీయ నాయకులు, నేను నాయకుడిని కూడా కాదు, మీలో ఒకడిని అంతే. నేను అంటే ఎందుకు ఇలా భయాలంటే, నేను అంటే Pawan Kalyan గెలవడు, నమస్కారం నమస్కారం, Pawan Kalyan గెలవడు అంట. ఒకటి గెలుపు ఎలా తెలుస్తుంది? వాడు గెలిచేవాడు వాడు గెలుస్తాడని తెలియదు కదా. Pawan Kalyan అనే వ్యక్తి 1996లో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఒక రోజున అతను ఒక పార్టీ పెట్టి లక్షల మందిని ప్రభావితం చేసి ఒక అయిన దేశ ప్రధానికి, కాబోతున్న దేశ ప్రధానికి అత్యంత సన్నిహితుడైన వ్యక్తి అవుతాడని ఊహించారు కదా. ఒక ప్రయాణం అది. ఆ వ్యక్తిత్వం అర్థం కావాలి, అంతేకాని వీళ్ళకి వెంటనే రిజల్ట్స్ తెలియాలి. ఇంటి ఇన్స్టెంట్ బ్రూ కాఫీ లాగా వెంటనే Pawan Kalyan చెక్ ఇస్తే డబ్బులు ఇచ్చారు ఏటీఎం లాగా. నేనేమన్నా ఏటీఎమ్మా మీకు ఇలా రాగానే వచ్చేయడానికి? అరే నిండు మనసున్న మనిషి, మీకు ఆలీ కష్టాలప్పుడు అండగా ఉన్నాం, ఆలీకి ఏదైనా అవసరం వస్తే అండగా ఉన్నాం. అలాంటి వాళ్ళు కూడా మనల్ని వదిలేస్తే నేను ఎందుకు సొంత వాళ్ళని, స్నేహితుల్ని అన్నీ ఎందుకు వదిలేశానంటే, నేను మిమ్మల్ని నమ్ముతాను, ఇంకెవరు నమ్మను, ఇంకెవరు నమ్మను. నాకు చిన్నప్పటి నుంచి సమాజం హితవు కోరుకున్నామని మీకోసం.